సాయంకాలమైంది. పూటకూళ్ళమ్మకి సంతలో సామాను కొని పెడతానని నెల రోజుల కిందట ఇరవై రూపాయలు పట్టుకెళ్ళి డాన్సింగ్ గర్ల్ కింద ఖర్చు పెట్టాను. ఇవాళ ఉదయం పూటకూళ్ళమ్మకి నాకు యుద్ధం అయిపోయింది. బుర్రబద్దలు కొడదామా అన్నంత కోపం వచ్చింది. కానీ ఊర్రెచ్చడు చెప్పినట్టు పేషెన్స్ ఉంటేనే కానీ లోకంలో నెగ్గలేం. ఇలా డబ్బు లాగేస్తే ఇది వరకు ఎన్ని పర్యాయాలు ఊరుకుంది కాదు. ఇప్పుడేదో కొంచెం డాన్సింగ్ గర్ల్ మాట ఆచోకి కట్టినట్టు కనబడుతుంది. ఆ ఓర్వలేని వెధవెవడైనా చెప్పుంటాడు. ఉదయం కదా ఆలోచిస్తే ఇటు పైన తిండి పెట్టేటట్టు కానరాదు. ఇక ఈ ఊళ్ళో మన పప్పు ఉడకదు. ఎటు చూసినా అందరికీ బాకీలే. వెంకుపంతులు గారి కోడలికి లవ్ లెటర్ రాసినందుకు సమయం కింద పెట్టి ఎప్పుడో అప్పుడు దేహశుద్ధి చేస్తారు. Can love be control by advice? Will Cupid our mother obey? శీఘ్రంగా ఇక్కడి నుంచి బిచాణ ఎత్తివేయడమే బుద్ధికి లక్షణం. కానీ మధురవాణిని వదలడం అంటే ఏవి మనస్కరించకుండా ఉంది. It is woman that seduce all mankind. నేనేమో ఉద్యోగాలు ఊళ్ళు వెళ్ళి తనతో వైభవం వెలిగిస్తాననే నమ్మకంతో ఉంది. Poor creature. ఎవరా వస్తున్నది? నా ప్రియ శిష్యుడు వెంకటేశంలో ఉన్నాడు. ఇవాళ కిస్మిస్ సెలవులు ఇచ్చి ఉంటారు. వీడి వైఖరి చూస్తే పరీక్ష ఫెయిల్ అయినట్టు కనబడుతుంది. వీడిని కొంచెం ఓదార్చి వీడికి సెలవుల్లో చదువు చెప్పే మిష మీద వీడితో వీడి ఊరు ఉడాయిస్తే చాలా చిక్కులు వదులుతాయి. అట్నుంచి నరుక్కు రమ్మన్నాడు. ఏం బాయ్ my dear Shakespeare, మొహం వేల వేసినావు.
ఇక మీరు నాతో మాట్లాడకండి. మా మాస్టారు మీతో మాట్లాడవద్దన్నారు. మీరు సావాసం చేయడం చేత నా పరీక్ష పోయిందని అన్నారు.
డామిట్, మొదటి నుంచి నేను అనుమానిస్తూనే ఉన్నాను. నీ మాస్టర్కి నన్ను చూస్తే కిట్టదు, అందుచేత నిన్ను ఫెయిల్ చేశాడు. కానీ లేకపోతే నువ్వేమిటి, ఫెయిల్ కావడం ఏమిటి? అసలు అతడికి నాకు ఎందుకు విరోధం వచ్చిందో తెలిసిందా? అతడు చెప్పేవన్నీ తప్పుల తడకే.
అది నేను న్యూస్ పేపర్లో ఎక్కేశాను. అప్పటి నుంచి నేనంటే వాడికి కడుపుడుకు.
మీ వల్ల నాకు వచ్చిందల్లా చుట్టకాలతనం ఒకటే. పాఠం చెప్పమంటే ఎప్పుడూ కబుర్లు చెప్పడమే కానీ ఒక్క మారైనా ఒక్క ముక్క చెప్పిన పాపాన్ని పోయినారు.
నాన్ సెన్స్. ఇలాంటి మాటలంటే నాకు కోపం వస్తుంది. ఇది బేస్ ఇన్గ్రాటిట్యూడ్. ఆ మాటకొస్తే నీకున్న లాంగ్వేజ్ నీ మాస్టర్కి ఉంది. విడో మ్యారేజ్ విషయమై, నాచి క్వశ్చన్ విషయమై నీకు ఎన్ని లెక్చర్లు ఇచ్చాను. నా దగ్గర చదువుకున్నవాడు ఒక్కడు అప్రయోజకుడు కాలేదు. ఓనా డెక్కన్ కాలేజీలో నేను చదువుకుంటున్నప్పుడు the eleven causes for the degeneration of ఇండియాను గురించి ఒక్క బిక్కిన మూడు గంటలు లెక్చర్ ఇచ్చేసరికి ప్రొఫెసర్లు దంగ అయిపోయినారు. మొన్న బెంగాలీ వాడు ఈ ఊర్లో లెక్చర్ ఇస్తే ఒక్కడికైనా నోరు పెగిలింది. మన వాళ్ళు వట్టి వెధవాయిలు. చుట్ట నేర్పినందుకు thanks చేయక తప్పుపడుతున్నావు. చుట్ట కాల్చడం యొక్క మజా నీకు ఇంకా బోధపడకపోవడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. చుట్ట కాల్చబట్టే కదా దొరలు ఎంత గొప్పవాళ్ళు అయినారు. చుట్ట కాల్చని ఇంగ్లీష్ వాడిని చూసావు? చుట్ట పంపిణీ పైనే స్టీమ్ యంత్రము వగైరా వగైరా తెల్లవాడు కనిపెట్టాడు. లేకపోతే వాడికి పట్టుబడినా శాస్త్రకారుడు ఏమన్నాడో చెప్పానే, సూత ఉవాచ.
ఖగపతి అమృతము తేగా భుగభుగమని పొంగి చుట్ట భూమిని వ్రాలెల్. పొగ చెట్టై జన్మించెను పొగ తాగని వాడు దున్నపోతై పుట్టును.
ఇది బృహన్నారదీయం నాలుగో ఆశ్వాసంలో ఉంది. అది అటుంచి కానీ నీలాంటి తెలివైన కుర్రవాడిని ఫెయిల్ చేసినందుకు నీ మాస్టర్ మీద నా ఒళ్ళు మహా మండుతుంది. ఈసారి ఒంటరిగా చూసి ఒక తడాకా తీస్తాను. ఈ సెలవుల్లో ఇక్కడే ఉంటున్నావా, ఊరు వెళ్తున్నావా?
వెళ్ళాలనే ఉంది కానీ పాస్ కాలేదంటే మా తండ్రి చావగొడతాడు.
ఆ గండం తప్పే ఉపాయం నేను చెప్తాను. నేను చెప్పినట్టల్లా వింటానని ప్రమాణం చేస్తావు?
మీ సెలవు ఎప్పుడు తప్పాను? మా తండ్రికి మా చెడ్డ కోపం, పాస్ కాలేదంటే ఎముకలు విరగ్గొడతాడు.
That is tyranny. ఇదే బెంగాలీ కుర్రాడైతే ఏం చేస్తాడో తెలిసిందా? తాత ఏది, తండ్రి ఏది, కర్ర పట్టుకు చెమడా లెక్క కొడతాడు. మీ అగ్రహారం కుర్రవాళ్ళు మరెవాళ్ళైనా ఇక్కడ ఉన్నారా?
మరెవ్వరూ లేరు.
అలా అయితే ఈ గండం గడిచే ఉపాయం నేను చెప్తాను. నే కూడా నీతో మీ ఊరు వచ్చి నువ్వు పరీక్ష పాస్ అయినావని మీ వాళ్ళతో చెప్తాను. నీకు సెలవుల్లో చదువు చెప్పడానికి వచ్చానని మీ వాళ్ళతో నువ్వు చెప్పు. సెలవులాఖరణ టౌన్ స్కూల్లో పై క్లాస్లో ప్రవేశపెడతాను.
మీరే వస్తే బ్రతికాను మరేమిటి? కిందిటి మార సెలవులకే మా అమ్మ మిమ్మల్ని తీసుకురమ్మన్నది.
ఆల్ రైట్, కానీ నాకు ఇక్కడ చాలా వ్యవహారాల్లో నష్టం వస్తుంది. మున్సబ్ గారి పిల్లలకి సెలవుల్లో పాఠాలు చెప్తే ఫిఫ్టీ రూపీస్ ఇస్తామన్నారు. అయినా నీ విషయమే ఎంత లాస్ వచ్చినా కేర్ చేయను. ఒక భయం మాత్రం ఉంది, మీ వాళ్ళు బార్బరస్ పీపుల్ కదా, నన్ను తిన్నగా ట్రీట్ చేస్తారో చేయరో. నన్ను గురించి మీ మదర్తో గట్టిగా రికమెండ్ చేయవలసి ఉంటుంది.
నోటు పుస్తకాలకు ఒక జాబితా రాయి. చేతిలో కొంచెం డబ్బు ఉంటేనే కానీ సిగార్స్కి ఇబ్బంది కలుగుతుంది. నోట్బుక్ తీసురాయ్. Royal Reader,
Royal Reader,
manual grammar,
manual grammar,
Joe's geometry,
Joe's geometry,
Ghosh algebra,
Ghosh algebra,
Srinivas Iyer arithmetic,
Srinivas Iyer arithmetic,
Nala Charitra,
Nala Charitra,
Rajasekhara Charitra,
Rajasekhara Charitra,
Shepherd general English,
Shepherd general English,
Venkata Subbarao made easy.
Venkata Subbarao made easy.
ఎన్ని పుస్తకాలు అయినాయి?
తొమ్మిది.
మరొకటి రాయ్, అక్కడికి పది అవుతాయి. Kuppuswami Iyer made difficult.
Kuppuswami Iyer made difficult.
మీ వాళ్ళు నేను ఇంగ్లీష్లో మాట్లాడమంట ఆయన తణుకు బెణుకు లేకుండా పుస్తకంలో ఉన్న ముక్కలు జ్ఞాపకం ఉన్నంత వరకు ఏకర పెట్టు. అర్థమైందా? నీ దగ్గర కాపర్స్ ఏమైనా ఉన్నవా? కరెన్సీ నోట్లు ఉన్నవి కానీ మార్చలేదు. పది అణాలు పెట్టి ఒక సేరు కాశీ మిఠాయి కొని పట్టుకురా. ఈ రాత్రికి మరి నేను భోజనం చేయను. మార్కెట్కి వెళ్ళి బండి కుదిర్చి దాని మీద నా ట్రావెలింగ్ ట్రంక్ వేసి మెట్టు దగ్గర బండి నిలబెట్టించు. ఇక్కడ కొన్ని రాచకార్యాలు చెక్కబెట్టుకొని ఎంత రాత్రికైనా వచ్చి కలుసుకుంటాను. Go advance my good boy. నువ్వు బుద్ధిగా ఉండి చెప్పినట్టా వింటే సురేంద్రనాథ్ బెనర్జీ అంత వాణ్ణి చేస్తాను. నేను నీతో వస్తానన్న మాట మాత్రం పిట్టకైనా తీలేనివ్వకు. జాగ్రత్త. ఈ వ్యవహారం ఒకటి ఫైజలైంది. ఈ రాత్రికి మధురవాణికి పార్టింగ్ విజిట్ ఇవ్వండి, పోకూడదు.
నీ సైట్ నా డిలైట్, నిన్ను మిన్న కానకున్న క్వైట్ రెచడ్ ఫ్లైటు, మూను లేని నైటు.
నాను ఫోటోగ్రాఫ్ పంతులు గారు నవ్వుకున్నండి, నెక్క జరూరుగా ఉందండి, ఫోటోగ్రాఫ్లు ఖరీదు వెంటనే ఇప్పించమన్నారండి.
ఫుల్ మూను లైటట, జాసుమిన్ను వైటట, మూను కన్న ముల్ల కన్న నీదు మోము బ్రైటట. టా టా టా.
ఎంతమందిని పంపించినా ఇచ్చినారు కాదటండి. నా నాళ్ళలో ఊరుకున్నాను కానండి.
అయ్య కోనేటికి తోవ ఇదే.
ఎక్కడ సోటు మాలకం వచ్చిందయ్యా?
కోవట దుకాణమా? కస్బా బజార్లో కానీ ఇటువైపు లేదు.
ఫోటోగ్రాఫర్ల ఖరీదు ఇస్తారా?
బస లాదారి బంగ్లాలో చెయ్యొచ్చు.
ఏడాది కిందట మీరు శాంతి కలిసి తీసుకున్న ఫోటోగ్రాఫర్ల ఖరీదు మా పంతులు నిలబెట్టి పుచ్చుకోమన్నాడండి.
ఓ నువ్వటోయ్, ఎవరో అనుకున్నాను. పదిగా మాట్లాడు, నింపదిగా మాట్లాడు. రేపు ఉదయం ఎనిమిది గంటలకి పూటకోళ్ళమ్మ ఇంటికి వస్తే అనా పైసలతో సొమ్ము ఇచ్చేస్తాను. మీ పంతులకి స్నేహం మంచి చెడ్డ అక్కర్లేదు.
మాటలతో కార్యం లేదు కానీ మొరలో చెయ్యట్టే నీళ్ళున్న పాటను పుచ్చుకోమన్నారండి.
పెద్ద మనిషివి కదా, నువ్వు కూడా తొందరపడ్డం మంచిదేనా? నీ తండ్రి ఎంత పెద్ద మనిషి. ఈ చుట్ట చూడు ఎంత మజాగా కాలుతుందా. హవానా అంటారు దొరలు దీన్ని. రేపు పొద్దునరా, రెండు కట్టలు ఇస్తాను.
చిత్తం, సొమ్మాట ఏం సెలవండి.
చెప్పాను కానా, రేపు పొద్దున్న ఇవ్వకపోతే మాలాడి కొడుకు చండాలుడు.
ఓహో, మాలాడు కొడుకు సెంటాలు కాబట్టి మరేటండి.
నీకు నా మీద నమ్మకం కలగకపోతే ఇదిగో గాయత్రి పట్టుకు ప్రమాణం చేస్తాను.
చిత్తం, రేపు పొద్దున్న సొమ్ము ఇవ్వకపోతే నా ఆబోరం ఉండదండి.
ఆహా, నీ ఆబోరు ఒకటి నా ఆబోరు ఒకటినా?
చిత్తం చిత్తం.
ఇన్నాళ్ళకి జంజపోస వినియోగంలోకి వచ్చింది. థియోసోఫిస్టస్ చెప్పినట్లు మన ఓల్డ్ కస్టమ్స్ అన్నిటికీ ఏదో ఒక ప్రయోజనం ఆలోచించే మన వాళ్ళు ఏర్పరిచారు. ఆత్మానుభవం అయితేనే కానీ తత్వం బోధపడదు. ఈ పిశాచాన్ని వదిలించుకునేసరికి తల ప్రాణం తోపుకొచ్చింది. శీఘ్రబుద్ధే పలాయనం అన్నారు. పెందరాళే ఈ ఊరు నుంచి ఉడాయించకపోతే ఆబోరు దక్కదు. ఇక మధురవాణి ఇంటికి వెళదాం. Make hay while the sun shines అన్నాడు.
మగవాడికైనా ఆడవాడికైనా నీతి ఉండాలి. తాకవద్దంటే చెవిన పెట్టారు కదా.
నిన్ను ఉంచుకోవడానికి అంతా సిద్ధమయ్యి రేపో నేడో మంచి ముహూర్తం చూసి మా ఊరు లేవదీసుకుపోవడానికి సిద్ధమై ఉంటే ఇంకా ఎవడో కోన్ కిస్కాహేగాడు ఆడాలో ఉన్నానంటూ పాతివ్రత్య నటిస్తావేమిటి?
వేస్తాను గాని అంత చులకనా పంతులు గారు? సాలిదానికి మాత్రం నీతి ఉండద్దు. మా పంతులు గారిని పిలిచి, అయ్యా ఇటుపైన మీ తోవ మీది నా తోవ నాది అని తెగదింపులు చేసుకునేదాకా నేను పరాధీనురాలననే ఎంచను. మీరు దెప్పి పడిచినట్లు ఆయన వైదికైతేనేమి, కిరిస్తానం మనిషి అయితేనేమి, పూట కుళ్ళమ్మ నుంచుకుంటేనేమి, ఇన్నాళ్ళు ఆ మహారాజు నన్ను పోషించాడు కదా. మీరంతకన్నా రసికులైనా నా మనస్సుని మీరు ఎంత జూరగున్నా ఆయన ఎడల విశ్వాసము నాకు మట్టుకుండద్దా?
పెద్ద పెద్ద మాటలు ప్రయోగిస్తున్నావు. వాడి బతుకు వాడు పూటకోళ్ళమ్మను ఉంచుకోవడం కూడానా? పూటకోళ్ళమ్మే వాడిని ఉంచుకుని ఇంత గంజి పోస్తుంది.
అన్యాయం మాటలాడకండి. ఆయన ఎంత చదువుకున్నాడు, ఎంత ప్రఖ్యాతి ఉంది, నేడో రేపో గొప్ప ఉద్యోగం కానయ్యున్నది.
ఆహా, ఏం వెర్రి నమ్మకం, నువ్వు సాని వాళ్ళలో తప్పబుట్టు. గిరీశం గారు గిరీశం గారు అంట పెద్ద పేరు పెడతావేమిటి? మా ఊళ్ళో ఉన్న లుబ్ధావధానులు పెంతలి కొడుకు కడు వీడు గిర్రడని పిలిచేవాళ్ళు. ఏదో రెండు బొట్లేరు మొక్కలు నేర్చుకునే ఉద్యోగాలే. వీడి బతుకల్లా ఒకటే ఉద్యోగం దేవుడు రాసి పెట్టాడు. అదేమిటో తెలిసినా? పూటకోళ్ళం ఇంట్లో అరవ చాకిరీ చేసి దప్పికి కాళ్ళు పట్టడం.
ఈ మాటలు ఆయన అడుగుదురా?
తప్పకుండా కావాలంటే నేను చెప్పాను కూడా చెప్పు.
ఆయన ఆయన గుణయోగ్యతలతో నాకేం పని? ఏమైనా ఆయన నాకు యజమాని. ఆయన తప్పులు నా కళ్లకు కనిపించవు.
సరే, ఇంతకీ ఆయనకి విడాకులు ఎప్పుడు ఇస్తావు?
ఇక్కడ రుణాలు పణాలు తీర్చుకోవడానికి మీరు సెలవిచ్చిన రెండు వందలు ఇప్పిస్తే ఈ క్షణం తెగదింపులు చేసుకుంటాను.
ఇదిగో ఎంత లెక్క పెట్టి చూసి.
మీతో కాలక్షేపం చేయడం కష్టం. ఒక నిర్ణయం మీద నిలవని మనిషిని ఏమన్నా నమ్మను?
అపరాధం క్షమించు, లెక్క పెట్టు.
ఆ మాత్రం మిమ్మల్ని నమ్మకపోతే మీతో రానే రాను. మీరంత రసుకులేండి. నా మనసుని కనిపెట్టజాలున్నారు కారు కదా. నేను డబ్బు కకృతి మనిషిని కాను. మీ నోట్లు మీ వద్దనే ఉంచండి.
వద్దు వద్దు వద్దు, ఏదో నీ మనసు కనుక్కుందామని అన్నమాట కానీ వేరే ఏం కాదు. కానీ ఈ గిరీశం గుంట మీద వీడేదో పెద్ద గొప్పవాడు అనుకుంటున్నావా ఏమిటి?
ఆయన్ని నా ఎదుట తొలనాడితే ఇదిగో తలుపు తీశాను, విజయం చేయండి. అదిగో గిరీశం గారే వస్తున్నారు. ఆ మాట లేదు ఆయనతోనే చెప్పండి.
వేళాకోళం ఆడుతున్నావు.
My dear,
అబ్బో, వేళ కాని వేళ వచ్చాడు గాడిద కొడుకు. తంతాడో ఏమో, ఏమిటి చేయడం? ఈ మంచం కింద దూరదాం.
well my dear empress.
ముట్టబోకండి.
అదేమిటి ఆ వికారం?
ఆఖరి వికారం.
నేను ఉడాయిస్తానని దీనికి ఎలా తెలిసింది చెప్పమా? సాని వాళ్ళ కర్ణ పిశాచి ఉంటుంది కావచ్చు. మైలు పడితే స్నానం చేసి వేగిరం రా.
ఇప్పుడేం తొందర, తలంటుకుంటా.
శభాష్, ఏమి నీతేని మనిషి, వెధవను ముట్టుకోకుండా ఎత్తి ఎత్తి.
మా ఇంగ్లీష్ వాళ్ళకి మైలా గీలా లక్ష్యం లేదు. ఇలా రా.
అక్కడనే ఆగండి. మీరు కిరిస్తానం అయితే కావచ్చు, నేనింకా కిరిస్తానం కాలేదే. మీరు కిరిస్తానమని ఇప్పుడే ఒకరు చెప్పగా విన్నాను.
అమ్మో, నేను చెప్పానంటుందా ఏమిటి?
ఒకరు చెప్పగా విన్నావు, ఎవరా చెప్పింది? ఎవడికిక్కడికి రావడానికి మొగదోరు ఉంది? ఈ చాడీ కోర్ కబుర్లు నీతో చెప్పడానికి ఎవడికి గుండె ఉంది? ఆ కబుర్లు విని నాతో చెప్పడానికి నీకెక్కడ గుండె ఉంది చెప్పు.
అమ్మో, నన్ను తంతాడు కాబోలరా, వెనక్కి చిక్కడాను.
మగవాళ్ళే చెప్పాలా ఏమిటి? ఆడవాళ్ళకి దేవుడు నోరివ్వలేదా?
పూటకోళ్ళ ముండేమైనా చెప్పిందా? ఆడదా? ఆడదానికి నోరిచ్చుకు బతకమనే భగవంతుడు చేశాడు. అయినా పరువైన ఆడది నీ ఇంటికి ఎందుకు వస్తుంది?
పరువైన మగవాళ్ళు రాగాలేంది, పరువైన ఆడవాళ్ళు వస్తే తప్పే ఉంది. ఆ కూర్చోండి, తర్వాత కోప్పడదురు గాని. చుట్ట తీసుకోండి. ఇదిగో అగ్గి పెట్టే.
ముట్టుకోవడానికి వల్ల కాకపోతే అగ్గిపుల్ల వెలిగించివ్వడానికైనా పెట్టి పుట్టాను కానా? ఇవాళ మహా ఉత్సాహంగా వచ్చాను, ఉత్సాహభంగం చేసావు.
ఏమిటా ఉత్సాహం?
ఇదిగో నా జేబులో హైదరాబాద్ నైజాం గారి దగ్గర నుంచి వచ్చిన ఫర్మానా. మా నేస్తం నవాబ్ సదర్ అదాలత్ బావురులీ ఖాన్ ఇస్ఫహాన్ జంగ్ బహదూర్ గారు సిఫార్సు చేసి వెయ్యి సిక్కా రూపాయలతో ఒక పెద్ద ఉద్యోగం చెప్పించారు. అనగా హమేషా బాద్షా గారు హుజూర్న ఉండటమే.
ఏమిట్రా వీడి గోతాలు?
ఇంత శుభవార్త తెచ్చినా దగ్గరికి రానిచ్చావు కాదు కదా. నాతో హైదరాబాద్ వస్తావా?
నేనెందుకు పూటకుళ్ళమ్మని తీసుకెళ్ళండి,
కోటకోళ్ళం ఏమైనా పెంట పెడుతుందా ఏమిటి?
మీకే తెలియాలి.
నీ తలివి తక్కువ చూస్తే నాకు నవ్వొస్తుంది. ఎవరే మాట అన్నా నా మీద నమ్మేయడమేనా? ఈ ఘోరమైన అబద్ధాలు నీతో ఎవడు చెబుతున్నాడో కనుక్కోలేననుకున్నావా? సప్త సముద్రాలు దాటినా వాడి పిల్ల కట్టుకొని పిస్తోల్తో ఒళ్ళు తూట్లు పడేటట్టు ఢాఢామని కాల్చకపోతున్నట్టు ఆయన నా పేరు గిరీశమే.
వినద భీషణ శంఖము దేవదత్తమే.
ఖబర్దార్.
సముద్రాల అవతలికి వెళ్ళే వెతకక్కర్లేదు. ఆ చెప్పే మనిషి మీ ఎదుటనే చెప్తాడు.
Thank God. అయితే పూటకోళ్ళదని దెబ్బ తగ్గలేదు. ఇలాంటి ఘోరమైన మాటలు ఆ ఇల్లాలు చెవిన పడితే ఆమె ఎంత ఖేదిస్తుంది. ఆ పాపం నీకు చుట్టుకుంటుంది. ఆమె ఎంత పతివ్రత, ఎంత యోగ్యురాలు.
వెధవ ముండకి పాతివ్రత్యం అన్నమాట ఇన్నాళ్ళకు విన్నాను.
దాన్ని కాదు కాదు ఆమెని మొగుడు చనిపోయినా వెధవా అనడానికి వీల్లేదు.
అవునవును, మీరుండగా ఆమె వెధవలా అవుతుంది.
నాన్సెన్స్. దీనికో టస్సా చెప్పి రంజింప చేద్దాం. ఇగో విను, దాని నిజం ఏమిటంటే పూటకోళ్ళమ్మ ముచ్చటగా తప్పటడుగులు వేసే రోజుల్లో ఓ కనిష్ట ముసలాడికి కట్ట నిశ్చయించారు. పుస్తే కడుతుండగానో లేక కట్టిన ఉత్తర క్షణంలోనో ఆ ముసలాడు పెళ్లి పీటల మీదే గుటుక్కుమన్నాడు. అప్పుడు పెళ్ళి అయినట్ట కానట్ట అన్న మీమాంస అయింది. కొందరు పుస్తే కట్టాడన్నారు, కొందరు కట్టలేదన్నారు. పిల్ల తండ్రి పెళ్లి కొడుకు వారసుల మీద దావా తెచ్చాడు. పురోహితుడు వాళ్ళ దగ్గర లంచం పుచ్చుకొని పెళ్లి కాలేదని సాక్ష్యం ఇచ్చాడు. దాంతో కేసు పోయింది. మరి దాన్ని ఎవ్వరూ పెళ్ళాడారు కాదు.
మరి మీకు తప్పలేదే.
ఏమిటి కొత్త మాటలు? ఆహా, నాకు ఆది అంతు తెలియకుండా ఉంది. నువ్వు హాస్యానికి ఏ మాట అన్నా నాకు ఆనందమే గాని నిజమని గాని అంటివా చూడు నా తడాక. ఈ ఘోరమైన అబద్ధాలు నీ దగ్గర ఎవడు పేలుతున్నాడో వాడి పేరు తక్షణం చెబుతావా చెప్పవా?
ఆ రామ రామ రామ, ఒకరు చెప్పేదేమిటి, లోకమంతా కోడే కూస్తుంటేను.
తలుపు తలుపు.
తలుపు తలుపు.
తలుపు వేసేయ్, వచ్చే మనిషి వెర్రిముండ మనుషుల్ని కరుస్తుంది.
ఆ తలుపు తీసే ఉంది.
చంగున వెళ్ళి గడియ వేసేయ్ వేసేయ్.
అదిగో తలుపు తోసుకొస్తుంటే
పైకి గెంటే గెంటే.
ఆ ఆ వయ్యారం చూస్తే మీ పతివ్రతలా కనిపిస్తుంది.
మంచం కింద దూరుదాం. దొంగ లంచ సరస్సుని దాచిందో మంచం కింద. ఇదేదో మంచి మనిషి అని భ్రమించాను కానీ దీన్ని తస్సా గొయ్య పిలకూడ తీసి తందును కానీ ఇది సమయం కాదు. అయినా పోయేవాడిని, నాకెందుకు ఆరుష్టు. ఎవరన్నా మీరు మహానుభావులు?
నేను రామప్పంతులు రా అబ్బాయి.
తమరా ఆ మాత్రం దానికే మంచం కింద దాగోవాలా మహానుభావ? నన్ను అడిగితే ఇలాంటి లంజల్ని ఇరవై మందిని కన్యాదానం చేతునే.
నువ్వు రా బాబు దీన్ని ఉంచుకున్నావు, అలా అని తెలిస్తే రాకపోదును.
మాట వినిపించలేదు, కొంచెం ఇసుంటారండి. అన్నా, ఈ లంజని ఎన్నడూ నమ్మకండి. ఇలా ఇరవై మందిని దాచగల శక్తి ఉంది దీనికి.
రెండు వందలు దొబ్బిందిరా బాబు.
నువ్వులేమైనా జాగ్రత్త చేశారా?
అంతేనా?
మరేమిటి?
అవును.
మీరన్న మనిషి ఇక్కడ లేరంటే చెవిని పెట్టరు కదా.
నీ ఇంట్లోనే చొరబడ్డాడని వీధిలో వాళ్ళు చెప్తే నీ మాట నమ్ముతారా ఏమిటి? అయినా ఆ వెధ ఉంటే నాకేం కావాలి, ఉండకుంటే నాకేం కావాలి? వాడు నీకు ఇచ్చిన ఇరవై రూపాయలు ఇలా ఇచ్చేయి.
ఎవడికిచ్చావో వాడిని అడగమమ్మా.
వెధవ కనబడితే సిగపాయి తీసి చీపురు కడితే బతుదును. ఎక్కడ దాచావేమిటి?
దాచడం నాకేం కర్మ, నేను మగనాలిని కాను వేధముండని కాను. నా ఇంటికి వచ్చిన వాడు మహారాజులా పబ్లిక్గా వస్తాడు.
మంచం కింద దూరాడేమో. నీ పరువు బుగ్గైనట్టే ఉంది.
దండుముండ దండుముండ నన్నెందుకు కొట్టేవే?
ఆయన ఎందుకు కొట్టావు? నా ఇంటికి వచ్చి ఏమిటి రవ్వా?
అయితే మంచం కింద దూరాడు.
నీకెందుకు అది ఘోష? అదో సరసం.
ఆహా, అయితే ఇది చీపురు కట్ట సరసు.
ఆడదాని అయిపోయివే, లేకపోతే సిగపై తీస్తాను. నీ రంకు మొగుండి కొట్టక నన్నెందుకు కొట్టేవే ముండా? అందుక నన్ను గోడ వైపు తోసి వాడు ముందు దాకున్నాడు.
ఆ వెధవ ఉన్నాడు మంచం కింద. కుక్క పైకి రా.
వెర్రప్ప, మంచం కిందకి రా, వెర్రి వదలగొడతాను.
అప్పనేమిట్రా వెధవా నీకు? నీకు భయపడతాననుకున్నావా ఏమిటి? ఈ సాని ముండ నిన్ను ఎలా అడ్డుకుంటుందో నేను చూస్తాను. వస్తావా రావా? రమ్మంటే రా.
మధురవాణి, ఏమి బెహబ్బి కనిష్ఠవి కబురంపించు.
అయ్యయ్యో, పబ్లిక్ని ఎందుకు అల్లరి అవమానము?
అమ్మో,
ఏమండి మాట్లాడి కూరుకోండి. ఏమండి ఎందుకు పబ్లిక్ని అల్లరి అవమానం చేస్తారు? ఏమి దుష్టు, మగవాడైన వాడు ఎదుట నిలిచి కొట్టాలి కానీ ఇలా దొంగ దెబ్బ కొడతాడు. వాడు తొంక వణుతురుగాలేండి.
గవర్నమెంట్ జీతం ఇచ్చి ఉంచిన కానిస్టేబుల్ ఉండగా మనకెందుకు శరీరాయాసం?
మాట్లాడు కూరుకోండి. దొంగ దెబ్బ కొట్టిన వాడది అవమానం, మీది కాదు.
నొప్పి ఎవరిదనుకున్నావు? ఆ ముండ బయటికి రాదే. ఆ చీపురు కట్ట లాక్కో.
పడేయమంటే ఏమిటా అని చూస్తున్నారు. మీ మగతనం ఏడ్చినట్టే ఉంది.